Hi hello welcome back to Sukumar Sarees. ఈరోజు ఒక సరికొత్త శారీతో మీ ముందుకైతే వచ్చేసాను గైస్. అదేంటంటారా, బట్ ట్రెండింగ్ మోడల్ బాగా నడుస్తుంది కదా శ్రీలీల శారీస్ అని, ఆ మోడల్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకా చాలా రకాలైన మోడల్స్ కానివ్వండి, శారీస్ కానీ, ఫ్యాన్సీలో కానీ, పట్టులో కానీ, అండ్ ఎన్ని ఎవ్రీథింగ్ ఏ మోడల్ అయినా ఉంది అనమాట. బట్ కానీ ఈరోజు మీకు క్లియర్గా చూపించాలని శ్రీలీల శారీతో అయితే మీ ముందుకు వచ్చాను. బట్ నా దగ్గర నేను తీసుకొచ్చిన మోడల్స్ అన్నిటిలో కూడా బట్ ఇది చాలా అంటే చాలా బాగుంది చూడండి గైస్. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇది ఏంటంటే పళ్ళు అనమాట. చాలా రిచ్గా ఉంటుంది గైస్. ఇట్లా శారీ కట్టుకొని ఇట్లా పికాక్స్ డిజైన్తో శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి ఇట్లా రిచ్ పళ్ళు వచ్చి ఆ పళ్ళు మీద మళ్ళీ పికాక్స్ వస్తే ఎంత బాగుంటుంది చెప్పండి. చాలా అంటే చాలా బాగుంది కదా, నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. బట్ ఇప్పుడు దీనికి ఎలా ఇచ్చాడు అంటే ఇక్కడ ఒక త్రీ కలర్స్ అనమాట. ఇక్కడ వైట్ కామన్, తర్వాత ఇక్కడ టూ కలర్స్ చేంజ్ అవుతాయి, బట్ పైన అలాగే మళ్ళీ వైట్ కామన్ అనమాట. అయితే బ్లౌజ్ ఎలా వచ్చిందనే కదా మీ డౌట్, సరే చూపించేస్తాను, అది కూడా చూసేయండి. ప్లెయిన్ అయితే ఇవ్వలేదు గైస్. బ్లౌజ్ చూడండి ఎలా ఇచ్చారో, ఇదిగోండి మీకు చూ కనిపిస్తుందా, చిన్న చిన్న బుటాస్ వచ్చి. అసలు నిజంగా చెప్తున్నాను గైస్, ఇది కట్టించుకొని అంటే చిన్న కుచ్చు పెట్టించుకొని బుట్టలాగా ఇక్కడ హ్యాండ్స్ ఇక్కడ దాకా పెట్టించుకొని త్రీ బై త్రీ హ్యాండ్స్ పెట్టించుకొని కానీ ఈ శారీ కట్టుకుంటే ఉంటుంది చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అసలు శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది గైస్, మొత్తం ఇలా వచ్చేస్తుంది. బట్ ఇక్కడ మాత్రం ఇక్కడ రిచ్ పళ్ళు అనమాట, పళ్ళు మాత్రం హైలైట్ ఈ శారీకి. శ్రీలీల గారు ఒక ఈవెంట్లో అయితే కట్టుకున్నారు, బట్ మీరు ఎవరైనా చూడకపోతే చూడండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. అంటే కట్టుకున్నప్పుడు మనం ఎక్కువగా ఆడవాళ్ళు ఎక్కువ కంఫర్ట్గా ఉండడానికే కదా మనం చూస్తూ ఉంటాము, అలాగనమాట. బట్ ఇక్కడ దీంట్లోనే నా దగ్గర రకరకాల మోడల్స్ అంటే ఎన్ని కలర్ శారీస్ ఉన్నాయో చూపిస్తాను, చూసేయండి. బట్ ఇక్కడ దీనికి గ్రీన్ వచ్చింది కదా, ఇప్పుడు చూపిస్తున్న దానికి పింక్ అయితే వచ్చిందనమాట. తర్వాత రెడ్ అనమాట, రెడ్ వచ్చేసింది. బా ఎంత బాగుందో చూడండి. తర్వాత దీనికి నిండు రెడ్ అనమాట. ఇందాక చూపించింది లైట్ పింక్ అండ్ రెడ్ షేడ్లో వస్తుంది, బట్ ఇక్కడేమో రెడ్ అయితే వచ్చేసింది. మీకు ఒకటి చెప్తున్నాను గైస్, ఇక్కడ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. బ్లౌజ్ మీద చిన్న చిన్న బుటాస్ అయితే ఇచ్చి చాలా అంటే చాలా బాగుందనమాట. బట్ తర్వాత ఇంకొకటి వచ్చి బా ఎంత బాగుందో చూడండి. వావ్, పర్పుల్ కలర్, అస్సలు పర్పుల్ కాంబినేషన్ ఎంత వైట్ అండ్ పర్పుల్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఫైనల్లీ స్కై బ్లూ అనమాట. ఏదైనా నేను మీకు మరీ మరీ చెప్తున్నాను, ఇక్కడ వచ్చే కలర్ మనకి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది, పళ్ళుకి పికాక్ డిజైన్ అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా సరే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. మరి పెట్టే ప్రతి మోడల్స్ మీరు చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద అయితే నేను నెంబర్ ఇస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూడాలనుకుంటేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సుకుమార్ శారీస్ కలెక్షన్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, నచ్చితే ఇంకా మీరే మీరే మళ్ళీ మళ్ళీ వస్తారు. ఎందుకంటే లాభం మాకు కదండి, మీకే. అందుకని చెప్పని మర్చిపోవద్దు. సుకుమార్ శారీస్ని ఒకసారి విజిట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఖచ్చితంగా షేర్ చేసేయండి, అలాగే ఆర్డర్ కూడా చేసేయండి. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇచ్చేస్తున్నాను. బాయ్ గైస్, ఈ వీడియో అంతే. నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వస్తా. Bye bye.